Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మనం కోరుకుంటున్నవి బాబాగారి అనుగ్రహంతో తప్పకుండా పొందుతాం. మనం చాలా కష్టంలో ఉన్నప్పుడు అనుకుంటాం, సాయి నా జీవితంలో ఇలా ఎందుకు జరుగుతున్నది, నా జీవితంలో కొంచెం కూడా అదృష్టం అనేది లేదా అని బాధపడుతూ ఉంటాం. అయితే బాబాగారు మనకు చెప్పినట్లుగా మనం ప్రతి ఒక్కరము కూడా ఆ సాయి తండ్రి బిడ్డలమే. అయితే బాబాగారు మనకు చెప్పినట్లుగా ప్రయత్నించండి. నమ్మకంతో ప్రయత్నిస్తే మన సాయి తండ్రి మనం కోరుకున్న వాటిని మనకు అనుగ్రహిస్తారు. ఓపికగా ఓర్పుగా ఉండు తల్లి, నువ్వు అనుకున్న ఫలితాన్ని తప్పక పొందుతావు అని మన సాయి సమర్థులు ఒక ఒక చక్కని విషయాన్నైతే మనతో చెబుతున్నారు. ఈరోజైతే బాబాగారు తన దివ్య వాక్కులతో ఒక మంచి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మన సాయి తండ్రి మనతో చెబుతున్నారు, తల్లి ఓర్పుతో సహనంతో ఉండు, నువ్వు కోరుకున్న దానిని పొందగలుగుతావు. అయితే తల్లి, నువ్వు కోరుకుంటున్న ఆ ఫలితాన్ని పొందాలి అంటే నువ్వు ఎంతో శ్రమ పడవలసి ఉంటుంది. నీ ముందు ఉన్న ఈ సమస్యలకు కొంచెం కూడా నువ్వు బెదరకూడదు. నువ్వు ఎంత ఓపికగా సహనంగా ఉంటావో నీకు కలిగే విజయం అంత సంతోషాన్ని, గొప్ప ఫలితాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే తల్లి, కష్టపడేవారే ఆ ఫలితాన్ని పొందేందుకు కూడా అర్హులు. నువ్వు ఏదైతే పొందాలి అని కష్టపడుతున్నావో ఆ ఫలితాన్ని పొందే అర్హత నీకు తప్పక ఉంది. తల్లి, నువ్వు ఓపికతో ఎదురు చూస్తున్న ఫలితం నీకు వెయ్యి రెట్లు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ ఫలితాన్ని నీకు కలగనివ్వకుండా ఎంతోమంది నీకు అడ్డుపడేందుకు ప్రయత్నిస్తారు. కానీ తల్లి, నువ్వు ఏదైతే ఫలితాన్ని కోరుకుంటున్నావో ఆ ఫలితం నీ కోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు రాబోతున్నది.
అయితే తల్లి, ఆ సమయం వరకు నువ్వు ఎంతో ఓపికతో ఓర్పుతో ఎదురు చూడవలసి ఉంటుంది. నాపై నమ్మకంతో ఉండు. నువ్వు కోరుకుంటున్న ఫలితం నీ ముందుకు రాబోతున్నది అని మన సాయి సద్గురువులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. సాధారణంగా మన జీవితంలో మనం సంతోషంగా ఉన్నాము అంటే మనల్ని చూసి అసూయపడేవారే ఎక్కువ మంది ఉంటారు. అయితే బాబాగారు చెప్తున్నారు, నిన్ను చూసి ఎవరు అసూయపడ్డా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఓపికతో సహనంతో ఉండు తల్లి, నువ్వు కోరుకున్న మంచి ఫలితాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను. ఆకలి వేసిన వారికే అన్నం రుచి తెలిసినట్లు కష్టపడ్డ వారికే ఫలితం యొక్క విలువ కూడా తెలుసు. అందుకని తల్లి, నువ్వు ఓపికతో ఏ ఫలితం కోసమైతే ఎదురు చూస్తున్నావో అది నిన్ను చేరబోతున్నది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. బాబాగారు మనకు చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో మన సాయి తండ్రి చెప్పే దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం వసుంధర నగరాన్ని చతురంగధరుడు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజ్యపు అడవుల్లోని గురుకులంలో చతురంగధరుడి కొడుకు, అతని మంత్రి కౌశల్యుడి కొడుకు ఇద్దరూ కూడా ఒక ముని ఆశ్రమంలో విద్యాబోధనలు నేర్చుకుంటూ ఉంటారు. అయితే మహారాజు కొడుకు కంటే కూడా మంత్రి కొడుకు ఎంతో తెలివైనవాడు, ఎంతో ఓర్పు సహనము ఉన్నవాడు. కొన్నాళ్లకు ఇద్దరి చదువు పూర్తవుతుంది. ఇద్దరు నగరానికి చేరుకుంటారు. మహారాజు తన కొడుక్కి పట్టాభిషేకం చేసి తాను ప్రశాంతంగా ఉండాలని నిర్ణయించుకుంటాడు. ఆ విషయానికి చతురంగధరుడితో పాటు మంత్రి కౌశల్యుడు కూడా తనకు బదులుగా తన కొడుకును మంత్రిని చెయ్యాలని, అతను కూడా ఆ పదవి నుంచి విరమణ పొందాలని కోరుకుంటారు. వాళ్ళ ఇద్దరి ఆలోచన ఒకటి అవ్వడంతో వాళ్ళు ఇద్దరు అనుకున్నట్లుగా ఒక శుభముహూర్తాన అతను తన కొడుకుని రాజుగాను, తన స్నేహితుడైన కౌశల్యుడి కొడుకుని మంత్రిగాను నియమిస్తాడు. మహారాజు నియమించినట్లుగా వాళ్ళు ఇద్దరు కూడా ఎంతో తెలివిగా రాజ్య పరిపాలన చేస్తుంటారు. అయితే రాజ్య పరిపాలనలో కూడా విద్యాధరుడి కంటే కూడా మంత్రి కొడుకైన సాధకుడే ఎంతో తెలివైన వాడని, అతను చాలా తెలివి జ్ఞానము కలిగిన వాడని ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆ విషయాలను విన్నప్పుడు ఆ మాటలు ఓర్వలేని మహారాజు కొడుకు ఎలాగైనా మంత్రి కొడుకును తాను అడ్డు తొలగించుకోవాలని ప్రజల దగ్గర నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఎవరి దగ్గర నుంచైనా తనకే కీర్తి ప్రతిష్టలు కలగాలని, దానికి అడ్డుగా కౌటిల్యుడు ఉన్నాడని అతనికి అనిపించి కౌటిల్యుడిని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని, అవి అన్నీ కూడా అతనే పొందాలని ఆలోచిస్తాడు. అయితే విద్యాధరుడి ఆలోచనను తెలుసుకున్న అతని తండ్రి, నువ్వు అనుకుంటున్నట్లు కౌటిల్యుడు సామాన్యుడు కాదు, అతను చాలా తెలివైనవాడు, మంచివాడు కూడా. అతని స్నేహంతో, అతని ఆలోచనలతో నువ్వు రాజ్య పరిపాలన చెయ్యటం వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటావని, నీకు కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయని, ఇప్పుడు నువ్వు చూస్తున్నది ఏది నిజం కాదని, ఎదుటివారిని చూసి మనం సహించలేకుండా ఉంటే అది మనకు మంచికి కాదని, మన చెడుకే ఉపయోగపడుతుందని అతనికి ఎంతగానో చెప్తాడు. కానీ మహారాజు చెప్పిన ఏ మాటలు కూడా విద్యాధరుడికి రుచి అనిపించవు. పోను పోను సాధకుడి మీద విద్యాధరుడికి కోపము కచ్చే పెరుగుతూ ఉంటుంది. అయితే ఒకరోజు అడవికి సాధకుడు, విద్యాధరుడు ఇద్దరూ కూడా వేటకు వెళతారు. అడవి అంతా ఎంతో ప్రశాంతంగా తిరుగుతారు. వాళ్ళ చిన్ననాటి కబుర్లన్నీ కూడా చెప్పుకుంటారు. ఒకచోట వాళ్ళు ఉండేందుకు గుడారాలను కూడా ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళు ఆ రాత్రంతా అక్కడే ఉంటారు. అయితే సాధకుడికి అంతగా నిద్ర పట్టక అతను లేచి ఆ అడవిలో తిరుగుతుంటాడు. అతనికి ఒక దగ్గర రెండు బంగారు పక్షి ఈకలు దొరుకుతాయి. వాటిని తన చేతికి తీసుకున్న సాధకుడు వాటిని చూస్తుండగానే అతనికి ఎంతగానో నచ్చుతాయి. సాధకుడు తన తలపాగాకు ఉన్న పిన్నును తీసి ఆ రెండు బంగారు పక్షి ఈకలను వాటికి గుచ్చి ఆ తలపాగాకు ఎంతో అందంగా అలంకరించుకుంటాడు. మరుసటి రోజు పొద్దున్నే అతను ఆ తలపాగాను తనకు అలంకరించుకుని విద్యాధరుడితో పాటు అడవిలోకి వెళతాడు. అయితే విద్యాధరుడు కొంతసేపటికి అతని తలపాగాకు ఉన్న ఆ బంగారు ఈకలను చూసి అవి ఏమిటని అడుగుతాడు. ఇవి చాలా అందంగా ఉన్నాయి, ఇవి ఏమిటని విద్యాధరుడు అడుగుతాడు. ఆ మాటలు విన్న సాధకుడు, ఇవి పక్షి ఈకలులా ఉన్నాయి, ఈ అడవిలో నాకు దొరికినాయని, రాత్రి తనకు నిద్రపట్టక తిరుగుతున్న సమయంలో ఈ పక్షి ఈకలు దొరికినాయని ఆ విషయాలను విద్యాధరుడికి చెప్తూ, నీకు కనుక ఈ పక్షి ఈకలు నచ్చితే వీటిని నువ్వు తీసుకోమని ఇస్తాడు. అయితే విద్యాధరుడు వాటిని చూస్తూ తనకు ఆ పక్షి ఈకలు అవసరం లేదని, ఆ పక్షినే తెచ్చివ్వమని సాధకుడికి చెప్తాడు. ఆ మాటలు వింటున్న సాధకుడు ఈ పక్షి ఏమిటో, అసలు ఎక్కడ ఉంటుందో నాకేం తెలుస్తుందని అన్నా కూడా విద్యాధరుడు ఆ మాటలు ఏవీ పట్టించుకోకుండా సాధకుడికి ఒక నెల రోజులు సమయం ఇస్తున్నానని, ఈలోపు ఆ పక్షిని తేకపోతే అతడిని తల తీయిస్తానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సాధకుడు ఈ పక్షులు ఎక్కడ ఉంటాయో ఆ వివరాలు అన్నీ తెలుసుకోవడం కోసం అతనికి విద్యాధరుడికి గురువు నేర్పిన గురువు దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాలను చెప్తాడు. అందుకు గురువు సాధకుడితో అతను కోరినట్లుగా ఆ పక్షిని తెచ్చి ఇవ్వటం అంత సులువైన పని కాదు. ఆ పక్షి నెలకి ఒక్కసారి మాత్రమే ఈ ప్రదేశాలకు వస్తుంది. అది కూడా ఇక్కడ ఉండే దేవతా కొలనులో స్నానం చేసేందుకే ఆ పక్షి వస్తుంది. ఆ సమయంలోనే నువ్వు కుదిరితే ఆ పక్షిని పట్టుకోవలసి ఉంటుంది. కానీ ఆ పక్షిని పట్టుకోవడం కోసం ప్రయత్నించటం అంత సులువైన పని కాదని, దానికోసం నీకు చాలా ద్రాక్షారసం అవసరమవుతుందని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సాధకుడు ద్రాక్షారసం మనకు దేనికి ఉపయోగపడుతుందని చెప్తాడు. ఆ పక్షి ఆ పక్షి కొలనులో స్నానం చేశాక ఆ పక్కనే ఉన్న ఒక చిన్న నీటి ఊటలోని నీరు తాగుతుంది. ఆ నీటి ఊటలో నుంచి ఉన్న నీరంతా తీసేసి ఈ ద్రాక్షారసాన్ని ఆ నీటి ఊటలో నింపి ఉంచు. ఆ పక్షి వచ్చి స్నానం చేసిన తరువాత నువ్వు ముందుగానే ఆ పక్కన ఏర్పాటు చేసించిన ద్రాక్షారసాన్ని తాగిన వెంటనే దానికి మైకం కలిగి మత్తు వస్తుంది. ఆ సమయంలో మాత్రమే నువ్వు ఆ పక్షిని బంధించి తీసుకువెళ్ళి అతనికి ఇవ్వగలవని, లేని పక్షంలో ఆ పక్షిని పట్టుకోవటం చాలా కష్టం. అంతేకాదు, దాన్ని పట్టుకోవాలని మామూలుగా ప్రయత్నిస్తే అది అసలు లొంగదు కూడా అని అన్ని విషయాలను జాగ్రత్తగా చెప్పి సాధకుడిని పంపిస్తాడు. ఆ విషయాలన్నీ సాధకుడు ఇంటికి వచ్చి మహారాజుకి తన తండ్రికి చెప్పినప్పుడు, నువ్వు ప్రాణాలకు తెగించి వెళ్ళటం మంచిది కాదని విద్యాధరుడికి నచ్చ చెప్తామని ఎంతగానో చెప్పి చూస్తారు. విద్యాధరుడు ఆ విషయానికి ఒప్పుకునేదే లేదని, తనకు ఆ బంగారు పక్షి కావాల్సిందేనని చెప్తాడు. సాధకుడు కూడా తన స్నేహితుడు అడిగినట్లుగా ఆ బంగారు పక్షిని తాను తెచ్చి ఇస్తానని వెళతాడు. అయితే విద్యాధరుడు మాత్రం ఇంకా సాధకుడు రాలేడని, ఆ పక్షి కోసం వెళ్ళినవాడు ఆ పక్షిని తేవడం చాలా కష్టమని గురువు చెప్తున్నాడు కాబట్టి అతను ఆ పక్షిని తీసుకురాలేకపోగా అక్కడే చనిపోతాడని అనుకుంటాడు. కానీ విద్యాధరుడు మాత్రం గురువు చెప్పినట్లుగానే ముందుగా తన వెంట తెచ్చిన ద్రాక్షారసంతో ఆ పక్షి తాగే నీటి ఊటని మొత్తాన్ని నింపి ఉంచుతాడు. ఆ పక్షి వచ్చి ఆ సెలయేటిలో స్నానం చేసి ఆ పక్కన నీటి ఊటలో ఉండే ద్రాక్షారసాన్ని ఆ పక్షి, దానితో పాటు మరికొన్ని దేవతా పక్షులు కూడా తాగుతాయి. అయితే వాటన్నిటిలోనూ బంగారు పక్షి ఎంతో అందంగా మెరిసే కన్నులతో చాలా ప్రత్యేకంగా కనపడుతుంటుంది. అది చూస్తున్న సాధకుడు ఎప్పుడు ఆ పక్షి తన కడుపు నిండా ఆ ద్రాక్షారసాన్ని తాగి మైకంతో ఉంటుందో ఆ సమయంలో తీసుకువెళదామని ఎదురు చూస్తుంటాడు. సాధకుడు చూసినట్లుగానే ఆ పక్షి మొత్తము కూడా ద్రాక్షారసాన్ని తాగి మైకంతో అక్కడ నిలబడిపోతుంది. అది అర్థం చేసుకున్న సాధకుడు వెంటనే ఆ పక్షిని తను తీసుకువచ్చిన గొలుసులతో బంధించి జాగ్రత్తగా తీసుకువెళ్ళి విద్యాధరుడికి ఇస్తాడు. విద్యాధరుడికి ముందుగా జాగ్రత్తలు కూడా చెప్తాడు. ఆ పక్షిని అలవాటు చేసుకునేందుకు విద్యాధరుడు ఎంతగానో ప్రయత్నిస్తుంటాడు. కానీ గొలుసులు కట్టి ఉన్నా కూడా ఆ పక్షి పైకెగురుతూ విద్యాధరుణ్ణి ముక్కుతో పొడుస్తూ తన దగ్గరకు వచ్చేందుకు కూడా ఒప్పుకోకుండా అతడిని భయపెడుతూ ఉంటుంది. అయితే విద్యాధరుడికి ఆ పక్షి వచ్చినా కూడా తనకు ఏమాత్రము సంతోషం లేదని, తన స్నేహితుడైన సాధకుడు చనిపోలేదని, ఇంకా పక్షిని తేవటం వల్ల అతను మరింత గౌరవాన్ని పొందాడని, అతను ఎంతో ధైర్యశాలని ప్రజలందరూ కూడా పొగుడుతున్నారని అనుకుంటూ ఉంటాడు. అయితే కొన్నాళ్లకు విద్యాధరుడు రాచకార్యం మీద పొరుగు రాజ్యం వెళ్ళి వస్తుంటాడు. ఆ సమయంలో అతనికి సహాయంగా సాధకుడు కూడా వస్తాడు. ఇద్దరు పొరుగు రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉండే విశేషాలను, మంత్రుల సలహాలను తెలుసుకొని వస్తున్న సమయంలో సాధకుడుకు ఒక నడుముకు పెట్టే గొలుసు దొరుకుతుంది. అది ఆడవాళ్ళు ఉపయోగించే నడుము గొలుసుని చూసేందుకు చాలా అందంగా ఉందనుకున్న సాధకుడు ఆ నడుము గొలుసును తీసి తను కూడా నడుముకే పెట్టుకుంటాడు. అది సాధకుడి నడుముకు ఉండేటప్పటికి సాధకుడు ఎంతో అందంగా కళగా కనిపిస్తుంటాడు. అది చూసిన విద్యాధరుడు అతని నడుముకు ఈ గొలుసు ఎక్కడదని అడుగుతాడు. అతను ఇది తనకు దారి మధ్య దొరికినదని, చూసేందుకు చాలా అందంగా ఉన్నది, ఇది చూడడానికి స్త్రీదిలాగా అనిపిస్తున్నదని విద్యాధరుడితో చెప్తాడు. అందుకు విద్యాధరుడు, ఈ నడుము గొలుసే ఇంత అందంగా ఉందంటే ఇది పెట్టుకునే స్త్రీ ఇంకెంత అందంగా ఉండి ఉంటుందో, ఆమె నాకు మహారాణిగా కావాలి, ఆమెను నేను వివాహం చేసుకుంటానని సాధకుణ్ణి వెళ్ళి ఆమెను తెమ్మని చెప్తాడు. అయితే ఆ నడుము గొలుసు ఎవరిదో, మహారాణిదో, మనుషులదో, దేవతలదో కూడా తెలియకుండా నేను ఎలా తేగలనని అడిగినప్పుడు సాధకుడితో, నేను నీకు ఆరు మాసాల సమయం ఇస్తున్నాను, ఈలోపు నువ్వు ఈ నడుము గొలుసు ఎవరిదో తెలుసుకొని ఆ స్త్రీని తీసుకురాకపోతే నీకు మరణదండన తప్పదని విద్యాధరుడు చెప్తాడు. ఆ మాటలు విన్న సాధకుడు అతని గురువు దగ్గరకు వెళ్ళి ఆ నడుము గొలుసును చూపించి విద్యాధరుడు చెప్పిన విషయాలన్నిటినీ కూడా గురువుతో చెప్తాడు. గురువు అతను ఆలోచిస్తున్నట్లు, కోరుకుంటున్నట్లు ఆ పని అంత మంచి పని కాదు, ఇది నిజంగానే ఒక స్త్రీ నడుము గొలుసే, కానీ ఆమె మానవ స్త్రీ కాదు అని గురువు అన్ని విషయాలను సాధకుడుకు చెప్పి తన మాటగా విద్యాధరుడితో చెప్పమని, అతను కోరుకుంటున్నట్లు ఆమెను వివాహం చేసుకోవటం అతనికి ఎవరికి శ్రేయస్కరం కాదని, అతను కోరుకుంటున్నట్లు ఏదీ జరగదని అన్ని విషయాలను సాధకుడికి చెప్పి తను చెప్పినట్లుగా విద్యాధరుడికి చెప్పమని చెప్తాడు. అయితే సాధకుడు వెళ్ళి గురువు చెప్పిన విషయాన్ని విద్యాధరుడికి చెప్పినప్పుడు విద్యాధరుడు, రాజు అంటే దైవంతో సమానం కాబట్టి మనం దేవతలను కూడా వివాహమాడచ్చు, గురువు చెప్పినట్లు నేను ఈ విషయంలో భయపడవలసిన అవసరం లేదని, తనకు ఆమెను తెచ్చి వివాహం చేసే బాధ్యత సాధకుడిదేనని, అలా లేని పక్షంలో అతని శిరస్సు తీయిస్తానని చెప్తాడు. సాధకుడు చేసేది ఏమీ లేక గురువు దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాలను గురువుకు చెప్తూ అతను కోరుకున్నట్లుగా ఆమెను తెచ్చి వివాహం చెయ్యవలసిందేనని చెప్తాడు. అందుకు గురువు, అలా అయితే నువ్వు కొన్ని జాగ్రత్తలు పాటించి వెళ్ళి ఆమెను పట్టుకురా. ఆమె దేవతా స్త్రీ. ఇంతకుముందు నీవు తీసుకువచ్చిన పక్షికి యజమాని కూడా ఆమె. తన పక్షిని ఎత్తుకుపోయిన వారిని పట్టుకోవాలని ఆమె ఎంతగానో ప్రయత్నిస్తున్నది. అందువలన ఆమెకు నువ్వు ఎదురుగా వెళ్ళి నీ ప్రాణాలకు ప్రమాదాన్ని తెచ్చుకోకు. ఆమె తన పక్షి పోయిన దగ్గర నుంచి ఈ ప్రదేశాలకు రావటం కూడా మానేసింది. ఇప్పుడు తను హిమాలయాల దగ్గర స్నానం చేసేందుకు ప్రతిరోజు కూడా అక్కడకు వస్తున్నది. నువ్వు జాగ్రత్తగా హిమాలయ పర్వతాల దగ్గర వెళ్ళి అక్కడ ఉండే సరస్సు నుంచి ఆమెను తీసుకురమ్మనమని ఆమె ఉండే వివరాలు, ప్రదేశము అన్నీ చెప్పి ఒక మహిమ కలిగిన వస్త్రాన్ని అతనికి ఇస్తాడు. ఈ వస్త్రము వెనక వైపు నుంచి ఆమె మీదగా వేసేసేయి. అప్పుడు ఆమె నీతో ప్రశాంతంగా నీ వెమ్మట వస్తుందని సాధకుడికి జాగ్రత్తలు చెప్పి ఆ వస్త్రాన్ని అతనికి ఇచ్చి పంపిస్తాడు. గురువు చెప్పినట్లుగా సాధకుడు హిమాలయాలకు చేరుకుని ఆ కొలను దగ్గరకు వెళ్ళి వెనక పొదల చోటన దాంకొని చూస్తుంటాడు. ఒక దేవతా స్త్రీ వచ్చి అక్కడ స్నానం చేసేందుకు ఆ కొలనులోకి దిగుతుంది. ఆమె స్నానం చేసి పైకి వచ్చిన సమయంలో సాధకుడు తన దగ్గర ఉండే మహిమ కలిగిన వస్త్రాన్ని తీసుకువెళ్ళి ఆమె వెనుక నుంచి ఆమె మీదకు వేసి ఆమెను ఆ వస్త్రంలో గట్టిగా బంధించి తన వెంట రాజ్యానికి తీసుకువచ్చేందుకు బయలుదేరతాడు. అయితే సాధకుడు వెళ్ళిన తరువాత విద్యాధరుడు ఈసారి సాధకుడికి చావు తప్పదు. ఎందుకంటే పక్షి చేతిలో నుంచి తప్పించుకున్నంత తేలిక కాదు దేవతా స్త్రీ చేతుల్లో నుంచి తప్పించుకోవటం. ఒకవేళ అతను చనిపోకపోతే నా కోసం దేవతా స్త్రీని తప్పక తీసుకువస్తాడు. అప్పుడు నేను దేవతా స్త్రీని వివాహం చేసుకుంటాను. నాకు ఈ ప్రపంచంలోనే ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతలు కూడా లభిస్తాయని విద్యాధరుడు ఆశపడుతుంటాడు. విద్యాధరుడు అనుకున్నట్లుగానే సాధకుడు ఆ దేవతా స్త్రీని తీసుకువచ్చి విద్యాధరుడికి ఇస్తాడు. అయితే ఆ పక్షి యజమాని తను అవ్వడంతో ఆ పక్షి ఎంతో సంతోషంగా ఆమె దగ్గర తిరుగుతూ ఉంటుంది. విద్యాధరుడు ఆమెను తనను వివాహం చేసుకోమని అడుగుతాడు. ఆ దేవతా స్త్రీ, నేను తప్పక నిన్ను వివాహం చేసుకుంటాను. అయితే నా పక్షికి నాకు ఇటువంటి పరిస్థితిని కల్పించిన వాడిని నువ్వు చంపించాలని కోరుకుంటుంది. ఆమె మాటలు విన్న అతను, అతడిని చంపించటం నాకు అంత పెద్ద కష్టమైన పనేమీ కాదు. నేను మహారాజుని, అందులోనూ అతను నాకు స్నేహితుడు కూడా. నేను ఏమి చెప్పినా సాధకుడు తప్పకుండా చేస్తాడని, నువ్వు కోరుకున్నట్లు నేను సాధకుణ్ణి చంపిస్తానని, అయితే సాధకుణ్ణి ఎలా చంపాలో నువ్వే చెప్పమని కూడా చెప్తాడు. అందుకు ఆమె తను మరుగుతున్న వేడి నూనెలో ఉడుకుతూ చనిపోవాలని, అందుకోసం ఒక పెద్ద గుండిగ నిండా నూనెను వేడి పెట్టించమని, ఆ నూనెలో అతడిని పడవేసి చంపమని కోరుతుంది. ఆమె కోరినట్లుగానే ఒక పెద్ద గుండిగ నిండా వేడి నూనెను మరిగిచ్చి సాధకుణ్ణి తీసుకువచ్చి అందులో పడవేయమని అతను చెప్తాడు. సాధకుణ్ణి పిలిపించి జరిగిన విషయాలన్నిటినీ కూడా అక్కడ ఉండే భటులు అతనితో చెప్తారు. అందుకు సాధకుడు తన స్నేహితుడు కోరుకున్నట్లుగానే ఆ నూనె గిన్నెలోకి దిగుతాడు. అయితే సాధకుడికి ఆ నూనె కొంచెం కూడా వేడిగాను మంటగాను అనిపించదు. ఎంత మంట మండుతున్నా ఆ నూనె మాత్రం చల్లగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నూనె గిన్నెను కలుపుతున్న వాళ్ళు ఆ దేవతాస్త్రీకి సంబంధించిన భటులు. వాళ్ళు కలపటం వలన ఆ నూనె ఎంతో చల్లగా ఉంటుంది. సాధకుడు అందులో నుంచి దిగి వచ్చి ఆ విషయాన్ని ఆమెతో చెప్తాడు. ఆమె సాధకుడికి బదులుగా విద్యాధరుడిని ఆ నూనెలోకి దిగమంటుంది. విద్యాధరుడు, ఇదేమి విచిత్రం, నన్నెందుకు దిగమంటున్నావు అని అడుగుతాడు. నన్ను వివాహం చేసుకునే నువ్వు నేను అడిగినది ఏదైనా చేస్తానన్నావు కదా, నువ్వు కోరగానే నీ స్నేహితుడు నన్ను తీసుకువచ్చి ఇచ్చాడు. అందుకే అందరూ అతన్ని ఎంతో గొప్పవాడని అంటుంటారు. కానీ నువ్వు ఎక్కడా నీ గొప్పతనాన్ని నిరూపించుకోలేకపోతున్నావు. నా కోరిక మేరకు నువ్వు ఒక్కసారి కూడా ఈ నూనెలోకి దిగేందుకు ప్రయత్నించలేదని అంటుంది. ఆ మాటలు వింటూనే విద్యాధరుడికి ఎంతో కోపం రగిలి సాధకుడు ఆ నూనెలోకి దిగినట్లుగా తాను కూడా ఆ నూనెలోకి దిగుతానని అక్కడ ఉండే భటులను పక్కకు జరగమని చెప్పి అతను ఆ నూనె గుండెలోకి దిగుతాడు. అయితే సాధకుడు దిగినప్పుడు తెర్లుతున్న నూనె ఎంతో చల్లగా అనిపిస్తుంది. విద్యాధరుడు దిగడంతోనే ఆ నూనె ఎంతో వేడిగా అనిపించి విద్యాధరుడు ఎంతో బాధతో అరుస్తుంటాడు. అతన్ని కాపాడేందుకు తన స్నేహితుడు ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ నూనె గుండిగ చాలా పెద్దది అవ్వడంతో అతను అందులోనే చనిపోతాడు. అది చూస్తున్న దేవత, నువ్వు ఎంత ప్రయత్నించినా నీ స్నేహితుణ్ణి కాపాడలేవు. ఎందుకంటే అతను నిన్ను చంపించాలి అనే ఉద్దేశంతోనే ఇంత పెద్ద నూనె గుండిగను ఏర్పాటు చేశాడు. నేను కోరుకున్నందుకు అతడు నిన్ను చంపాలనుకోవటం లేదు. అతను ఒకటికి రెండు సార్లు నిన్ను నా దగ్గరికి, నా పక్షి దగ్గరికి పంపడానికి కారణం కూడా అదే. అతని ఓర్వలేనితనమే అతని చావుకి కారణమైంది. నీ ఓర్పు సహనంతో నువ్వు ప్రజల మంచితనాన్ని గెలుచుకుంటే అతని ఓర్వలేనితనంతో అతను చావును తెచ్చుకున్నాడని విద్యాధరుడి ఆలోచనలను అతనికి అర్థమయ్యేట్లుగా చెప్పి, నీలాంటి ఓర్పు సహనము ఉన్నవాళ్లే ఈ రాజ్యానికి రాజులుగా ఉంటే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని దేవతా స్త్రీ అతనితో చెప్తుంది. దేవత మాటలు విన్న విద్యాధరుడి తండ్రి చతురంగధరుడు కూడా అవునని, దేవత చెప్పిన మాటలు నిజమేనని సాధకుణ్ణే రాజుగా చేసేందుకు ఒప్పుకుంటారు. తన గురువు అనుమతితో అతను చెప్పిన శుభముహూర్తాన సాధకుడికి రాజుగా పట్టాభిషేకం చేస్తారు. అదంతా చూస్తున్న సాధకుడి తండ్రి కౌశల్యుడికి మొదట తన కొడుకుని చంపేందుకు తన స్నేహితుడే ఎన్నోసార్లు ప్రయత్నించాడని, కానీ దైవానుగ్రహంతోనూ ఓపిక సహనంతోనే అతను వాటి అన్నిటినీ చెయ్యగలిగాడని, మనం జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు భయపడకూడదని, ఓపిక సహనంతోనే మనం కోరుకున్న విజయాన్ని పొందగలమని కౌశల్యుడుకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకుంటున్న విజయాన్ని పొందే మంచి రోజు రాబోతున్నది. తల్లి, అప్పటి వరకు నీకు కూడా ఓపిక సహనం అనేది ఎంతో అవసరం. ఎందుకంటే నీ చుట్టూ ఉండేవారికి నువ్వు ఎదగటం కూడా నచ్చదు. వాళ్ళు వాళ్ళ అవసరానికి మించి ఆలోచిస్తారు. ఎలాగైనా నీ విజయాన్ని ఆపాలని, నువ్వు కోరుకున్నది పొందకూడదనే ప్రయత్నిస్తారు. అది నువ్వు కోరుకుంటున్న ఉద్యోగమైనా, నువ్వు ఇష్టపడ్డ వ్యక్తితో నీ వివాహమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, తల్లి నువ్వు కోరుకుంటున్నది ఏది పొందకూడదనే ఆలోచిస్తారు. కానీ ఓపిక సహనంతో ఉండు. నువ్వు కోరుకుంటున్న విజయాన్ని పొందే రోజు రాబోతున్నది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ దివ్యవాక్కులను విన్నారు కదా. బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.